ఈరోజు మానుకోట జిల్లా కేంద్రంలో నలుమూల ప్రాంతాల నుంచి లంబాడీలు అధిక సంఖ్యలో పాల్గొని లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీ బహిరంగ సభను జయప్రదం చేసుకుంటా ఉన్నాం. ఇవాళ లంబాడీలను అడ్డిదారున దొడ్డిదారున వచ్చారని, లంబాడీలను ఎస్టీ జాబితాలో నుంచి తొలగించాలని అనేక కుట్రలు చేస్తున్నటువంటి పాలకులాడిస్తున్నటువంటి ఆటలకు ఇలా గిరిజనేతరులు అని అంటే గిరిజనులు అంటే 33 తెగల బిడ్డలు కలిసి ఉండడం ఇష్టం లేనటువంటి రాజకీయ కుట్ర చేసి అన్నదమ్ముల లాంటి తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి ఒకరినొకరు దూషించుకునేటట్టుగా కోర్టులకు పోయేటటువంటి విధంగా కుట్ర చేస్తూ ఉన్నారు. హైకోర్టుకు పోయినారు, కోర్టు కేసు కొట్టేసింది. సుప్రీంకోర్టుకు పోయినారు, సుప్రీంకోర్టులో కేసు పెట్టాలన్నా మాట్లాడాలన్నా మన విధానాలు వినిపించాలన్నా ఆ ఛార్జెసే లక్షల్లో కోట్లల్లో ఉండేటటువంటి పరిస్థితి. మా దగ్గర రూపాయి లేదు, ఆదివాసీల ఆకులు అలమలు తింటున్నామని చెప్పని మాటలు చెప్పుకునేటటువంటి సోదరులు. రిజర్వేషన్ శాతం సరిపోకపోతే 10% రిజర్వేషన్ కావాలని కొట్లాడింది మేము. జీవో నెంబర్ పోతా ఉంటే మాట్లాడినటువంటి వాళ్ళు జీవో నెంబరు 3 ఉన్నప్పుడు 100కు 100% ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులకు ఉద్యోగాలు వచ్చినాయి. 33 గిరిజన తెగలకు సమానంగా ఉద్యోగాలు ఉన్నాయి. ఇవాళ లంబాడి బిడ్డలు చదువుకుంటామన్నారు, నువ్వు చదువులో వెనకబాటు చేస్తా ఉన్నావు. నువ్వు చదువుకోకుండా ఎదుటోడి మీద నిందించి ఇలా ఆపాదించేటటువంటి పని చేస్తా ఉన్నారు. లంబాడీలు డెవలప్ అయిపోయారు, డెవలప్ అయిపోయారని చెప్పని కావాలని ఒకటే పదే పదే చెప్తా ఉన్నారు. అరే ఇంకా రైల్వే కంపార్ట్మెంట్లలో పల్లీలు అమ్ముకొని బతుకుతున్నది నా జాతి. కన్న కడుపుల్ని ఆడబిడ్డల్ని అమ్ముకుంటా ఉన్నారు సాధలేక. ఎక్కడ డెవలప్ అయిపోయినారు? ఒకళ్ళిద్దరు తొలసక్క వేసుకొని రిజర్వేషన్ ఫలాల్ని అనుభవించి వాళ్ళు చదువుకొని చదువు ద్వారా ఉద్యోగం చేస్తూ ఉంటే కళ్ళల్లో కారం కొట్టుకునేటటువంటి మిత్రులకు ఏం చెప్పాలి, ఎంతని చెప్పాలి? ఇవాళ భార్యాభర్తలు ఇద్దరు అరెకరం ఎకరం పొలం ఉన్నటువంటి ఆ చిలకలోకి పోతే భార్యాభర్తలు సతి కట్టుకొని పోతే సాయంకాలం కనుక తిరిగి ఇంటి ముఖం చూసే పరిస్థితి లంబాడీలు. ఇలా 10 ఎకరాలు 20 ఎకరాలు వ్యవసాయం చేయడానికి కూడా మీరు అంగీకరించక ఇలా చదువుకోక అనేక రకాల ఇబ్బందులు పడి కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుందని అన్నట్టుగా మేము ఎవరి గురించి మాట్లాడినా మళ్ళీ వాళ్ళు మా సోదరులే, వాళ్ళని కించపరచడం మా ఉద్దేశం కాదు. అన్నదమ్ముల్లాగా మనం కలిసినంత కాలం బ్రహ్మాండంగా ఉన్నాం. కరోనా టైంలో నీకు నాకు చిచ్చు పెట్టి జీవో నెంబర్ 3ని కొట్టేశారు, దాని మీద మాట్లాడలేదు నువ్వు. 10% రిజర్వేషన్ కావాలని చెప్పి కొట్లాను, అది మాట్లాడలేకపోయినావు నువ్వు. ఇలా తండాలను గూడాలను ప్రత్యేక పంచాయతీలుగా కావాలని కొట్లాను. తండాలని మా తండాలో మా రాజ్యం, మా ఓ నాటే మా ఓ రాజు అని చెప్పని నీకు మాకు ఇద్దరికి మనమే కూడబెట్టి మేమే కొట్లాడి తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఇవాళ పాలకులు మళ్ళా రిజర్వేషన్ల పేరుతోని ఇలా లంబాడి తండాలు, చెంచుపేటలు, ఎరకలగూడాలు, అదే మాదిరిగా కోయగూడాలలో ఇవాళ మన పంచాయతీల్లో మనమే సర్పంచ్లుగా ఉన్నాం. కానీ ఇవాళ మళ్ళీ ఈ ప్రభుత్వం రొటేషన్ పద్ధతి పెట్టి మళ్ళీ ఏ ఒక్కడు గిరిజనేతరుడు ఉన్నా కూడా రిజర్వేషన్ మొత్తం 490 మంది నువ్వున్నా ఒక్కడు వాడు ఉంటే వానికే ఇవాళ సర్పంచ్ గిరి పోయేటటువంటి రొటేషన్ పద్ధతిని చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మనం పోరాడాలా, దీనికి వ్యతిరేకంగా మనం కొట్లాడాలా. 33 తెగల బిడ్డలు మనమంతా ఒకటే అని చెప్పని నిరూపించాలా. ఇవాళ లంబాడీలను తీసేయడం అంటే నీది కాదు కదా, నీ తాతమ్మ జేజమ్మ తరం కూడా కాదు. ఇవాళ లంబాడీలు ఈ మానుకోట జిల్లాలో కథన రంగంలో కథం దొక్కుతా ఉంటే మలిదశ తెలంగాణ ఉద్యమంలో మలుపు తిప్పింది మానుకోట రాయి. అటువంటి ఈ మానుకోట గడ్డ మీద లంబాడీల సింహగర్జన నడుస్తా ఉన్నది. 33 తెగల బిడ్డలు ఒకటేనని చెప్పని శపథం చేస్తా ఉన్నది. కావాలని చెప్పని పాలకులు పెట్టేటటువంటి చిచ్చులో సమిధలు కావద్దు అని చెప్పని తెలియజేస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్నలకు, అక్కలకు, తమ్ములకు, చెల్లెలకు, బంజారా బిడ్డలకు, ఈ బంజారా బిడ్డల సదస్సుకు, సమావేశానికి, ఈ గర్జనకు సహకరించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున భగవాన్ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు మీకు ఉంటాయని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినటువంటి మీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ, జై సేవాలాల్. జై సేవాలాల్ మహారాజ్ కి. లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత, జై సేవాలాల్.